అట్లా అందరూ ఆడే చుట్టుకోవాల, ఎవరు కనపడకూడదు వేసేవాళ్ళు కూడా.
కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆయన సూచన మేరకు తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ తరఫున కదిరి ప్రజలందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు భారతరత్న అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ముందుగా వాళ్ళకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒకసారి భారతదేశంలో అంటరానితనం, అస్పృశ్యత నెలకొన్నటువంటి ఈ దేశంలో పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్లో గౌరవ అంబేద్కర్ గారు జన్మించి ఈ భారత రాజ్యాంగానికి రచన చేసేదానికి ఒక చైర్మన్గా అవకాశం కలిగింది. అంతేకాకుండా పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం ఆయన డిసెంబర్ ఆరున స్వర్గస్థులైన.
ఒక సామాజిక ఉద్యమ నాయకుడిగా ఈ భారతదేశం గర్వించదగ్గ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ తరఫున అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు ఈ కార్యక్రమాన్ని కదిరి నియోజకవర్గంలో కదిరి పట్టణంలో చేసుకోవడం చాలా సంతోషకరం. ముఖ్యంగా నేటి సమాజానికి ఆయన చేసిన సేవలు చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు, అణగారిన కులాలు, శ్రామికులు, కర్షకులు, రైతన్నలు, మహిళలు, నిరుపేద మైనారిటీ కుటుంబాలు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చాలా సందర్భాల్లో గుర్తు చేసుకోవడం జరుగుతుంది. వీళ్ళ జీవన ప్రమాణాల్లో, వీళ్ళ జీవన స్థితిగతుల్లో ఎక్కడ ఏ మెట్టు ఎక్కినా, ఏ కుటుంబం అభివృద్ధి చెందినా, ఎవరికి ఆరోగ్యం బాగాలేకపోయినా ఈరోజు ఆయన చేసిన చట్టాల్లో భాగంగా ఈరోజు సంక్షేమ ఫలాలు అందుతున్నాయి ఈ కుటుంబాలకు.
ఈరోజు మేము ఒకటి కోరుతా ఉన్నాం, నేటి యువత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ఆచరణలోకి తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
కదిరి పట్టణంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి కార్యకర్తలందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని ఘనంగా జరుపుకుంటూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన దేశానికి చేసినటువంటి సేవ, మన దేశంలో ఉన్నటువంటి ప్రజలకు చేసినటువంటి సేవ, ఆయన తెచ్చినటువంటి చట్టాలు ఈ రోజు అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలు కూడా సుఖ సంతోషాలతో ఉన్నాయంటే ఆ రోజు ఆయన రా తెచ్చినటువంటి రాజ్యాంగంలో చట్టాలే ఈ రోజు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నాం. ఈరోజు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, అందరు కూడా ప్రభుత్వ ఫలాలు అందాలి, అట్టడుగున్నటువంటి పేదలకు ఫలాలు అందాలి. పై నుంచి కింద వరకు కూడా ఒక పేదవానికి కానీ ఒక వర్గానికి కానీ ఏ విధంగా చట్టాలు ఉండాలని చెప్పి తెచ్చినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆయన కష్టపడ్డారు ఈ దేశంలో. ఆ రోజు అంటరానితనం ఉన్నప్పటికీ తనకు ఇట్లా దోషులు బట్టి నీళ్లు తాగిన సందర్భం చూశాడు. కాబట్టి ఈ దేశంలో అంటరానితనాన్ని నిర్మించాలన్నా, అందరికీ న్యాయం జరగాలన్నా ఇది చదువుతోనే సాధ్యమవుతుందని చెప్పేసి ఆయన ఎన్నో పిహెచ్డీలు చేసి విదేశాల్లో కూడా చదివి మంచి చట్టాలు తెచ్చాడు. కాబట్టి ఈ రోజు మనం ఈ భారతదేశంలో అందరం కూడా సుఖ సంతోషాలతో ఉన్నాం. మానవుని హక్కు కూడా తెలిపి తెలిపినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ఈ దేశంలో ఆ రోజు ఉన్నటువంటి పెత్తందారి పెత్తందారులు ఇక్కడ ఎవరికి కూడా ఓట్లు ఇవ్వకూడదు, డిగ్రీ చదివి ఉండాలి, గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టి ఉండాలి, వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు కావాలన్నప్పుడు ఆయన అన్నాడు, ఈరోజు ఎస్సీ ఎస్టీ కాలనీలకి పోవాల, వాళ్ళతో మాట్లాడాలంటేనే పెద్ద పెద్ద వాళ్ళు సిగ్గుపడుతున్నారు. కాబట్టి ఓటు హక్కును కల్పించినప్పుడే చిన్న గుడిసెలకైనా దూరిపోయి పేదవాడైనా గొప్పవాడైనా నమస్కారం పెట్టి ఓటు అడిగే పరిస్థితి రావాలని చెప్పేసి అందరు కూడా ఓటు హక్కు కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.